హలో అండి, welcome to my channel Flavors Around. మనం సింపుల్గా ఇంట్లో చాలా ఈజీగా చేసే వంకాయ బజ్జీని ఎలా చేయాలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు తప్పకుండా కూడా ట్రై చేస్తారు. ముందుగా వంకాయల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయల్ని నీళ్లు పోసి కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కడగాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి వంకాయలకి కరుణ అనేది పోతుంది. ఇప్పుడు ఉల్లిపాయల్ని, టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు, టమాటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, అన్నీ ఒక బౌల్లో తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి అన్నీ వేసి గ్యాస్ మీద స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాక ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత చింతపండు వేసి బాగా మిక్స్ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం కర్రీ రెడీ అయిన తర్వాత వంకాయలు కానీ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం ఇలాగా బాగా మెత్తగా అయ్యేలాగా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ప్యాన్లో టూ స్పూన్స్ నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి తాలింపులాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న వంకాయని బాగా మెత్తగా పెట్టుకున్నాం కదా, సో అదంతా కూడా ఈ తాలింపులో వేసుకొని బాగా కలపాలి. ఇంతే ఫ్రెండ్స్, మన టేస్టీ వంకాయ బజ్జీ కర్రీ అనేది కూడా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్లేవర్స్ అరౌండ్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.